పాతకాలం నాటి రోటి పచ్చడి అయితే చూపించబోతున్నాను. అది కూడా పండు మిరపకాయ రోటి పచ్చడి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇక్కడ పండు మిరపకాయ. సో స్పైసీ ఫుడ్ బాగా ఇష్టపడే వాళ్ళకి ఇది the most favourite food అయిపోద్ది అనమాట. స్పైస్ లెవెల్స్ ఆ రేంజ్లో ఉంటాయి. దీనికి కావాల్సింది చిన్న వెల్లుల్లి, పండు మిర్చి, ఉప్పు. ఇవన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకొని మంచిగా దంచుకోవాలన్నమాట. మరీ స్మూత్ పేస్ట్ లాగా చేసుకున్నాం అనుకోండి తినడానికి బాగుంటుంది. ఇలా తొక్కు తొక్కుగా దంచుకుంటే తినడానికి చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇలా దంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, కరివేపాకు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసి మంచిగా ఒక ట్వంటీ మినిట్స్ మంచిగా మరిగిస్తే ఇక్కడ ఎంత ఉందో క్వాంటిటీ అది వన్ బై ఫోర్త్ అయిపోతుంది అనమాట. సో అంతవరకు మనం ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మరిగించుకుంటూనే ఉండాలి. ఫైనల్లీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడెప్పుడు ఇంకా సర్వ్ చేసుకొని తిందామా అన్నట్టు ఉన్నాను అనమాట. నాకైతే మౌత్ వాటరింగ్ అని చెప్పాలి. Don't forget to subscribe. Bye bye.